Hello everyone, welcome to the channel. ఈరోజు Munakkay టమాటా కోడిగుడ్లు కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా త్రీ బాయిల్డ్ ఎగ్స్ తీసుకొని కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని టర్మరిక్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకొని టూ మినిట్స్ వేయించుకోవాలి. అలానే ఒక మీడియం సైజ్ ఆనియన్ని చాప్ చేసుకోవాలి పైన చూపిస్తున్న విధంగా. పైన చూ స్క్రీన్లో చూపిస్తున్న విధంగా ఇవన్నీ కడాయిలోకి యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అలానే పైన స్క్రీన్లో చూపిస్తున్న విధంగా అవి కూడా యాడ్ చేసుకోవాలి. అలానే టూ సై టూ మీడియం సైజ్ టమాటా కూడా రెడీ చేసుకోవాలి. దాన్ని ప్యూరీ చేసుకోవాలి స్క్రీన్ పై కనిపిస్తున్న విధంగా. ఈ ప్యూరీని కూడా కడాయిలోకి యాడ్ చేసుకోవాలి చూ పైన స్క్రీన్లో కనిపిస్తున్న విధంగా. సో ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో స్లోగా ఫ్రై చేసుకోవాలి. అలానే మునక్కాడలు కూడా పైన స్క్రీన్లో చూపిస్తున్న విధంగా కట్ చేసుకో. ఎగ్స్లో ప్రోటీన్ ఉంటుంది. అలా మునక్కాడల్లో తినడం వల్ల బోన్కి చాలా మంచిది. కడాయిలోకి Munakkay ముక్కలు కూడా యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడు టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ని స్క్రీన్ పైన చూపిస్తున్న విధంగా యాడ్ చేసుకోండి. ఎగ్స్కి స్క్రీన్ పై చూపిస్తున్న విధంగా ఘాట్లు పెట్టుకుంటే మసాలా బాగా పడుతుంది ఎగ్స్కి. ఇప్పుడు ఆ కడాయిలోకి ఎగ్స్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు వేడివేడిగా సర్వ్ చేసుకోండి. Thanks for watching. Please do like, comment and subscribe for more videos. Thank you.